ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మనలో చాలా మందికి SBI అకౌంట్స్ అయితే కనుక ఉంటూ ఉంటాయి. ఒకటి లేదా రెండు, చాలా మందికి అయితే కంపల్సరీగా ఉన్న రెండు మూడు అకౌంట్లో ఒక SBI అకౌంట్ అయితే ఉంటుంటుంది. అయితే SBI అకౌంట్ ద్వారా జీతాలు పెన్షన్లు తీసుకునే వారికి అనేక ఊహించని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దానికి సంబంధించి ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. స్టేట్ బ్యాంకును ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటారు. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ కూడా దాదాపు ఈ బ్యాంకు ద్వారానే అవుతూ ఉంటాయి. ముఖ్యంగా చూస్తే ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర పోషిస్తుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకుని ఎంచుకునే సదుపాయం ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కనుక ఎంచుకుని ఆ బ్యాంకు ద్వారా జీతాలు కనుక పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు లభిస్తాయని చెప్తున్నారు. అవి కూడా ఉచితంగా. ఈ విషయం చాలా మందికి తెలియక అవకాశం ఉండి కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణం, వ్యక్తిగత రుణం వంటి ఏ రుణం తీసుకున్నా తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలో యాభై శాతం మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్ట్లు, చెక్కులు, ఎంఎంఎస్ హెచ్చరికలు అన్నీ ఉచితంగా, ఎస్ఎంఎస్ హెచ్చరికలు అన్నీ కూడా ఉచితంగా లభిస్తాయి. అలాగే రెండు నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్ కూడా పొందవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మిక మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద ఇరవై లక్షలు, ఎయిర్డెంట్ ఇన్సూరెన్స్ కింద ముప్పై లక్షలు చెల్లించబడతాయి. దీనికి తోడు SBI క్రెడిట్ కార్డు, అలాగే హోల్ ఈ క్రెడిట్ కార్డు లేదా డెబిట్ కార్డు హోల్డర్లకు మరో పది లక్షలు చెల్లిస్తారు. అంటే గరిష్టంగా నలభై లక్షల ఇన్సూరెన్స్ ఉచితంగా కవర్ అవుతుంది. దీనికి గాను ఆ ఉద్యోగి తాను జీతం తీసుకుంటున్న బ్యాంక్ బ్యాంకుకు వెళ్ళి బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. నమోదు చేయించుకుంటే మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. నార్మల్గా ఉన్న ఖాతాలకైతే వర్తించదు. ఒకసారి ఇంకేమేం బెనిఫిట్స్ ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాము. SBI జీతం ఖాతాలలో సాధారణ ప్రయోజనాలు చూస్తే జీరో బ్యాలెన్స్ అకౌంట్, కనీస బ్యాలెన్స్ నిర్వహించడం గురించి ఆందోళన అవసరం ఉండదు. భారతదేశం అంతటా ఏ బ్యాంక్ ఏటీఎంలోనైనా అపరిమితంగా విత్డ్రాల్ అయితే చేసుకోవచ్చు. సాధారణంగా మూడు లేదా నాలుగు ఉంటుంటాయి, ఆ తర్వాత ఛార్జీలు వేస్తారు. కానీ ఇక్కడ ఎటువంటి ఏటీఎంలోనైనా బయట ఏటీఎంలో కూడా అనేక విత్డ్రాల్ అయితే చేసుకోవచ్చు. ఎటువంటి లెక్క అయితే ఉండదు. ఇక వ్యక్తిగత ప్రమాద బీమా ఫ్రీ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇరవై లక్షలు. మరికొన్ని ప్యాకేజీలు కొంచెం ఎక్కువ ఉంటుంది. విమాన ప్రమాద బీమా ముప్పై లక్షల వరకు కవర్ అవుతుంది. ఇక వ్యక్తిగత గృహ, కారు మరియు విద్యా రుణాల ప్రాసెసింగ్ ఫీజులపై యాభై శాతం వరకు తగ్గింపు ఉంటుంది. అలాగే లాకర్ ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు ఉంటుంది. జీరో బ్యాలెన్స్తో కూడా మీ జీతంలో రెండు నెలల వరకు కూడా ఓవర్ డ్రాఫ్ట్, అంటే మీ మీ అకౌంట్లో ఎటువంటి ఒక్క రూపాయి కూడా లేకపోయినా మీ జీతాన్ని బట్టి రెండు నెలల వరకు విత్డ్రా అయితే ఓవర్ డ్రాఫ్ట్ అంటే రెండు నెలల జీతం సంబంధించి తీసుకోవచ్చు. ఇక అలాగే ఫ్రీ సర్వీసెస్ ఏంటంటే ఎన్ఈఎఫ్టి, ఆర్టీజీఎస్ నిధులు బదిలీ చేసుకోవచ్చు. S M S alert free, multi city cheque bank books అయితే కనుక ఫ్రీ ఫ్రీగా ఇస్తారు. అలాగే డిమాండ్ డ్రాఫ్ట్లు కూడా ఫ్రీగా ఉంటుంది. ఇక ఆటో స్వీప్ ఫెసిలిటీ, అధిక వడ్డీని సంపాదించడానికి అదనపు నిధులను స్వయంచాలక స్థిర డిపాజిట్ కూడా బదిలీ చేసుకోవచ్చు. ఇక డీమ్యాట్ ఆన్లైన్ ట్రేడింగ్ అకౌంట్ ఖాతా తెరిచే సమయంలో డీమ్యాట్ మరియు ట్రేడింగ్ ఖాతాను కూడా ఉచితంగా తెరుచుకోవచ్చు. అలాగే SBI ఏటీఎం ఫెసిలిటీస్ ఇందాక చెప్పుకున్నట్లుగా మీ ఎస్బీఐ నుంచే కాకుండా భారతదేశంలో ఏ బ్యాంక్ ఏటీఎం నుంచి అయినా అపరిమిత లావాదేవీలు పూర్తి ఉచితం. అలాగే కస్టమర్కు నలభై లక్షల వరకు కూడా ఉచిత వ్యక్తిగత ప్రమాద బీమా పొందుతారు. అలాగే అదే మరణం సంభవించినప్పుడు మాత్రమే. అదనంగా ఇది ఒక కోటి వరకు ఉచిత విమాన బీమా కవరేజ్ని కూడా అందిస్తుంది. వీటితో పాటు మీరు ఆకర్షణీయమైన ధరలకు ఈ లోన్స్ అయితే పెట్టుకోవచ్చు. అంటే తక్కువ వడ్డీ రేట్లకు హోమ్ లోను లేదా కార్ లోను, అలాగే ఎడ్యుకేషన్ లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఇక అలాగే ఇక్కడ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే జీతం క్రెడిట్ ప్రయోజనాలు ఆస్వాదించడానికి, కొనసాగించడానికి మీరు జీతం క్రమం తప్పకుండా మీ ఎస్బీఐ ఖాతాకే జమ చేయాల్సి ఉంటుంది. ప్యాకేజీ వివరాలు చూస్తే మీ జీతం ప్యాకేజీ ఎస్బీఐ నిర్దేశించిన నిబంధనలు మరియు షరతులు బట్టి నిర్దిష్ట ప్రయోజనాలు మారవచ్చు. ఖాతా మార్పిడి అంటే మీ జీతం వరుసగా ఎన్ని నెలలు జమ కాకపోతే మీ ఖాతాను సాధారణ పొదుపు ఖాతా కింద అయితే మార్చేయవచ్చు. సో మీరు మీ జీతం ఖాతా ప్రయోజనాలు కూడా కోల్పోవచ్చు. కంపల్సరీగా మీరు శాలరీ అకౌంట్ మెయింటైన్ చేస్తున్నట్లయితే అన్ని ప్రయోజనాలను పొందుతారు. ఈ శాలరీ అకౌంట్ మరి ఎలా తీసుకోవాలి ఏంటి అని చూస్తే జీతం ఖాతాల కోసం మీ యజమాని ఎస్బీఐతో ఒప్పందం కుదుర్చుకున్నారని నిర్ధారించుకోండి. మీరు ఎస్ ఆన్లైన్ లేదా ఎస్బీఐ బ్రాంచ్ని సంప్రదించడం ద్వారా మీరు ఈ శాలరీ అకౌంట్ని అయితే తెరవచ్చు. మీకు సంబంధించి గుర్తింపు, చిరునామా మరియు ఉపాధి రుజువు వంటి అవసరమైన పత్రాలు ఇచ్చినట్లయితే మీ సాధారణ ఖాతాను శాలరీ అకౌంట్ కింద మారిస్తే మీకు అనేక ప్రయోజనాలు అయితే అందజేయడం జరుగుతుంది. ఇక అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మీ జీతం కనుక పదివేల నుండి ఇరవై ఐదు వేల మధ్య ఉంటే సిల్వర్ గాను, అదేవిధంగా ఇరవై ఐదు వేల నుండి యాభై వేల మధ్య ఉంటే గోల్డ్ గాను, యాభై వేల నుండి లక్ష రూపాయల వరకు ఉంటే కనుక డైమండ్ గాను, లక్ష పైబడి పొందితే ప్లాటినం గాను నిర్ణయిస్తారు. మొత్తం నాలుగు రకాల స్లాబ్లు ఉంటాయి. స్లాబ్ని బట్టి మీకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రం చేత వర్తించదు. ఈ పథకం గురించి విద్యాధికులైన ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవడం పట్ల బ్యాంక్ ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలాగా సందేశాలు ప్రచారం చేస్తున్నారు. నమోదు చేయించుకున్న ఉద్యోగులు ఆ వివరాలను ఖచ్చితంగా తమ కుటుంబ సభ్యులకు చెప్పాల్సి ఉంటుంది. తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో ఈ పథకంలో ఉండి కూడా కుటుంబం ప్రయోజనం పొందలేకపోతుందట. అందుకే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పి తమ మరణానంతరం కూడా కుటుంబం ప్రయోజనం పొందేలాగా ముందే తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఆ సందేశంలో కోరుతూ ఉన్నారు.